హాయ్ అండి, welcome back to my channel. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా మిల్ మేకర్తో ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఇంకా హెల్దీ కూడాను. ఫస్ట్ అయితే ఒక కప్పుడు మిల్ మేకర్ని తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఈ విధంగా ఉబ్బిన తర్వాత ఆ నీళ్ళంతా కూడాను పిండేసి ఉంచేయాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక 2 స్పూన్లు పెరుగు తీసుకున్నాను. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి కొద్దిగా ఉప్పు, కారము, కొంచెం పసుపు వేసుకొని ఇదంతా కూడాను బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక అర స్పూను తందూరి మసాలా వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర తరుగు, మనం గట్టిగా పిండేసిన మిల్ మేకర్ని వేసుకున్నాను. దానిలోనికి ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడాను మసాలా కూడా మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకున్నాను. ఇలాగా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడాను ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచి 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఈ మిల్ మేకర్ని ఈ విధంగా వేసుకొని ఈ విధంగా వేగేంత వరకు ఉంచాలి. ఇలాగా చూడండి, వెంటనే గరిటె పెట్టి కదపకుండా ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఉంచాలి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడాను ఫ్రై చేసుకొని తీసివేసి పిల్లలకు పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడాను. Thank you for watching. Please subscribe.